ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఒక పథకానికి అమలు కోసం డేట్ ఫిక్స్ చేశారండి. అదేంటంటే ఆడబిడ్డ నిధి యోజన అనే దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే రాబోయే నెలవారీ ఆర్థిక సహాయంగా పద్దెనిమిది మరియు అరవై సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అనేది చంద్రబాబు నాయుడు గారు జరిగిపోయిన ఎన్నికల వాగ్దానాలను నెరవేర్చడానికి ప్రభుత్వం విస్తృతంగా ప్రయత్నాల్లో భాగంగా ఈ పథకం మహిళలకు, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారికి సాధికారతను కల్పించేందుకు రూపొందించబడింది. దీని సాధ్యాసాధ్యాలను మరియు అర్హత కోసం ఆవశ్యకతలను హైలైట్ చేస్తూ సోషల్ మీడియాలో వివరాలు ప్రసారం చేయడం ప్రారంభించినందున ఈ పథకం గణనీయమైన దృష్టిని ఆకర్షిస్తుందండి. ఆడబిడ్డ నిధి యొక్క పథకం పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఆ యొక్క పథకానికి ఎలాంటి అర్హతలు ఉండాలంటే, aadabidda nidhi యోజన నుండి ప్రయోజనం పొందాలంటే మహిళలు తప్పనిసరిగా నిర్దిష్ట అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. పూర్తిగా అయితే వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈ పథకం రాష్ట్ర మహిళలకు ప్రయోజనం చేకూర్చేందుకు ఉద్దేశించబడింది కాబట్టి దరఖాస్తుదారులు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులై ఉండాలి. వారికి ఆదాయం కూడా నిర్దిష్టంగా ఆదాయ ప్రమాణాలు ఇంత ఉండాలి అని నిర్దేశించారండి. వాటి విషయంలోకి వెళ్తే, ఈ పథకం ఆర్థికంగా వెనుకబడిన మహిళలను లక్ష్యంగా చేసుకుని అవసరమైన వారికి మద్దతు ఇవ్వాలనే లక్ష్యంతో ప్రభుత్వం అనుగుణంగా ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ యొక్క పథకానికి ఎలాంటి పత్రాలు సమర్పించాలంటే ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలండి. ఆధార్ కార్డు బ్యాంకు లింకుతోనూ లింక్ అయి ఉన్నటువంటి ఆధార్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు అయితే కంపల్సరీ. ఇది దరఖాస్తుదారుడి ఆర్థిక స్థితిని తెలియజేస్తుంది కాబట్టి రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా ధృవీకరించాలని చెప్తున్నారు. పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మీ వయసును నిర్ధారించాలి కాబట్టి మీరు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్నారా, అరవై సంవత్సరాలకు లోబడి ఉన్నారా లేదా అనే దానికి కావాలి కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అంటున్నారు. ఇకపోతే మీ ఏ మహిళ అయితే అప్లికేషన్ పెట్టుకుంటుందో ఆ మహిళ పేరుతో బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఆ బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంటే ఉండాలండి. లేదంటే ఆ యొక్క ప్రాబ్లం వల్ల మీకు పథకం లబ్ధి చేకూరినా కూడా ఆర్థిక ప్రయోజనం చేకూరదని చెప్తున్నారు. ఇక రెండు పాస్పోర్ట్ సైజు పరిమాణంలో ఫోటోలు కావాలి. గుర్తింపు ధృవీకరణ కోసం ప్రామాణికం అవసరం. మీ ఫోటోలు మీరు మీరేనని నిర్ధారించాలి కాబట్టి రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు అయితే సమర్పించాలని చెప్తున్నారు. ఇక ఈ పథకానికి ఎలాగా అప్లై చేసుకోవాలనే విషయానికి వెళ్తే, పథకం అధికారికంగా ప్రారంభించిన తరువాత, అంటే ఇంకా ప్రారంభించబడలేదు, త్వరితగతిన ప్రారంభించబడుతుంది అని చెప్తున్నారు. బహుశా ఒక వారం లోపల దీని మీద అప్డేట్ ఇవ్వనున్నట్టు చెప్తున్నారు. దరఖాస్తు ప్రక్రియ సరళంగా ఉంటుందని భావిస్తున్నారు. మహిళలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారిక పోర్టల్లో మీ సేవా కేంద్రాల వంటి నిర్ణయించినటువంటి ఆన్లైన్ దరఖాస్తుల్లో చేసుకోవచ్చు. మీ సేవలో గానీ లేదంటే గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయంలో గానీ ఈ యొక్క అప్లికేషన్ తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. దరఖాస్తు ఫామ్తో పాటు అవసరమైన పత్రాలను కూడా సమర్పించాలి. ఇప్పుడు పైన మనం అనుకున్నటువంటి Aadhaar card, ration card, date of birth, age certificate అనేది కూడా ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా సమర్పించాల్సి ఉంటుంది. ఇక aadabidda nidhi scheme అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాగ్దానం చేసినప్పటి నుంచి ఇది సూపర్ సిక్స్ లో ఒకటిగా ఉందండి. ముఖ్యంగా ఆర్థికంగా బలహీనంగా ఉన్న మహిళలకు నేరుగా ఆర్థిక సహాయం చేయడం దీని లక్ష్యం. అంటే ఈ పథకం డైరెక్ట్ గా మహిళకి బ్యాంక్ అకౌంట్ లోనే పడుతుంది. చేతికి డబ్బులు అనేది నేరుగా ఇవ్వరు. పింఛన్ లాగా పింఛన్ ఇచ్చినట్లుగా నేరుగా డబ్బులైతే ఇవ్వరు. ఈ యొక్క పథకానికి పింఛన్ లాగా సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చి ఇవ్వడం లాంటి వ్యవహారాలు ఏమీ ఉండవు. డైరెక్ట్ గా అనుకున్న తేదీ, వాళ్ళు ప్రకటించిన తేదీకి మీ అకౌంట్ లో డబ్బులు పడతాయి. ఇలా రాష్ట్రంలోని మహిళలకు ప్రభుత్వం సహాయం చేయడం, ఇది గృహ ఖర్చులకు, చిన్న చిన్న ఖర్చులకు ఉపయోగపడుతుంది. వారి కుటుంబాలకి మద్దతు ఇవ్వడం వల్ల జీవన నాణ్యతను మెరుగుపరచడం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం వారు చెప్తున్నారు. ఆడబిడ్డ నిధి యోజన అనేది ఆంధ్రప్రదేశ్లోని మహిళల కోసం ఒక పథకంగా ఉంది. వారికి మరింత సురక్షితమైన, సాధికారత కలిగిన జీవితాలను గడపడానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందిస్తుందండి. మరి ఈ విషయమై మహిళలు, ఆంధ్రప్రదేశ్ మహిళలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.